నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గల ప్రభుత్వ హాస్పిటల్ ముందు Telangana Medical and Health Outsourcing Contract Employees Trade Union రాష్ట్ర అధ్యక్షులు దుర్గం శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా దుర్గం శ్రీనివాస్ మాట్లాడుతూ outsourcing, contract, sanitation, security, patient care ఉద్యోగులకు గత 3 నెలల నుంచి జీతాలు లేనందున జిల్లా సూపరింటెండెంట్కు వినతిపత్రం ఇచ్చి గజ్వేల్ హాస్పిటల్ ముందు నిరసన తెలపడం జరిగిందన్నారు. ప్రభుత్వం త్వరగా స్పందించి పెండింగ్లో ఉన్న 3 నెలల జీతాలు ఇప్పించి ఉద్యోగులకు న్యాయం చేయాలని కోరారు. అదేవిధంగా నెలల తరబడి పీఎఫ్, ఈఎస్ఐ కట్టడం లేదని, పీఎఫ్, ఈఎస్ఐ కూడా క్లియర్ చేయించాల్సిందిగా విన్నవించారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి, రాజు, పద్మ, పి స్వామి, సుధాకర్ ఉద్యోగులందరూ పాల్గొన్నారు.
3 నెలల పెండింగ్ జీతాలు వెంటనే, 3 నెలల పెండింగ్ జీతాలు వెంటనే, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, శానిటేషన్, సెక్యూరిటీ, పేషెంట్ కేర్ కార్మిక ఉద్యోగుల ఐక్యత, జై తెలంగాణ. 3 నెలల జీతాలు వెంటనే, పిఎఫ్, ఈఎస్ఐ వెంటనే. శ్రీనివాస్, నేను Telangana Medical and Health Outsourcing Contract Employees Trade Union రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలో పనిచేస్తున్నటువంటి outsourcing, contract, sanitation, security, patient care ఉద్యోగ కార్మికులందరికీ కూడా గత 3 నెలల నుంచి జీతాలు లేక అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నాము. అదే జీతాలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర కమిటీ పిలుపు ఇవ్వడంతో రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రులు అన్నిటి ముందట కూడా నిరసన తెలపడం జరుగుతుంది. ఈ ఏజెన్సీల ద్వారా జీతాలు ఇవ్వడం వల్ల అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, ఇటు శానిటేషన్, సెక్యూరిటీ, పేషెంట్ కార్మికులకు వాళ్ళు పిఎఫ్ కట్టడం లేదు, ఈఎస్ఐ కట్టడం లేదు, నెలల తరబడి జీతాలు ఇవ్వడం లేదు. ప్రభుత్వంలో బడ్జెట్ కొంత లేట్ అయినప్పటికీ, డిలే అయినప్పటికీ అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు ప్రతి నెల జీతాలు ఇవ్వాలని నిబంధనలు ఉన్నప్పటికీ ఈ రాష్ట్రంలో ఏ ఒక్క అవుట్సోర్సింగ్ ఏజెన్సీ కూడా నెల నెల జీతాలు ఇవ్వడం లేదు. అందుకని ప్రభుత్వాన్ని ఒకటే మేము కోరుతున్నాం, ఈ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వ్యవస్థను తక్షణమే రద్దు చేసి ప్రభుత్వమే నేరుగా మా ఉద్యోగులకు జీతాలు.